సమాజ శ్రేయస్సు కొరకు మాదక ద్రవ్యాల నియంత్రణ ఎంతో ముఖ్యమని జిల్లా కలెక్టర్ వెట్రిసెల్వి తెలిపారు. నాషా ముక్త భారత్ అభియాన్ కార్యక్రమంలో భాగంగా మాదక ద్రవ్యాల నియంత్రణ దుష్ప్రభావాలపై మంగళవారం ఏలూరు జిల్లా కలెక్టరేట్ నుండి ప్రారంభమైన అవగాహన ర్యాలీని జిల్లా S P Pratap Sivakishore, joint collector P దాత్రిరెడ్డిలతో కలిసి జిల్లా కలెక్టర్ కె వెట్రిసెల్వి ప్రారంభించారు. ఈ సందర్భంగా కలెక్టర్ వెట్రిసెల్వి మాట్లాడుతూ యువత ఉజ్వల భవిష్యత్తును నాశనం చేసే మాదక ద్రవ్యాల వినియోగాన్ని జిల్లాలో పూర్తిగా రూపుమాపేందుకు ప్రజలందరూ భాగస్వాములు కావాలని పిలుపునిచ్చారు. గంజాయి, డ్రగ్స్ వంటి మాదక ద్రవ్యాలకు నేటి యువత బానిసలై తమ ఉజ్వల భవిష్యత్తును నాశనం చేసుకుంటున్నారని చెప్పారు. మాదక ద్రవ్యాల వినియోగాన్ని జిల్లాలో పూర్తిగా రూపుమాపేందుకు ఉద్యమంలా ప్రతి ఒక్కరూ కదిలి రావాలని అన్నారు. గంజాయి, డ్రగ్స్ వంటి మాదక ద్రవ్యాల వినియోగాన్ని జిల్లాలో నియంత్రించేందుకు ప్రత్యేక చర్యలు తీసుకున్నామని చెప్పారు. జిల్లాలో గంజాయి, డ్రగ్స్, అక్రమ మద్యం, నాటుసారా అమ్మకాలు, రవాణాపై ప్రత్యేక నిఘా పెట్టామని, మాదక ద్రవ్యాలను సరఫరా చేసే పెడ్లర్స్ను గుర్తించి వారిపై కఠిన చర్యలు తీసుకుంటామని అన్నారు. జిల్లాలో మాదక ద్రవ్యాలు సరఫరా చేసే వారిపై ఇంతవరకు నూట నలభై తొమ్మిది కేసులు నమోదు చేసి ఐదు వందల నలభై మందిని అరెస్ట్ చేశామని తెలిపారు. మాదక ద్రవ్యాల దుష్ప్రభావాలపై జిల్లాలోని అన్ని కళాశాలలు, పాఠశాలల్లో కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతుందని అన్నారు. జిల్లా ఎస్పీ కె ప్రతాప్ శివకిషోర్ మాట్లాడుతూ జిల్లా కలెక్టర్ నేతృత్వంలో పోలీస్ శాఖ మాదక ద్రవ్యాల నియంత్రణకు పటిష్టమైన చర్యలు తీసుకుంటుందని చెప్పారు. మాదక ద్రవ్యాల సరఫరా, వినియోగించే వారి సమాచారాన్ని తెలియజేసే వారికి కూడా రివార్డులు ప్రకటించడం జరుగుతుందని అన్నారు. కార్యక్రమంలో జాయింట్ కలెక్టర్ పి ధాత్రిరెడ్డి, జిల్లా రెవెన్యూ అధికారి D Pushpamani, R D O N S K Kajavali, D C H S doctor Paul Satish, విభిన్న ప్రతిభావంతులు, వయోవృద్ధుల సంక్షేమ శాఖ ఏడీ రాకాడమణి, ట్రాన్స్కో ఎస్సీ పి సల్మాన్ రాజు, ఎస్డీసీలు M Mukkanti, K Babji, I C D S P D Padmavathi, A P M I P P D Ravikumar, Eluru నగరపాలక సంస్థ హెల్త్ ఆఫీసర్ డాక్టర్ మాలతి, జిల్లా ఎంప్లాయ్మెంట్ అధికారి గంటా సుధాకర్, జిల్లా విద్యాశాఖ అధికారి అబ్రహం, వివిధ శాఖల అధికారులు తదితరులు పాల్గొన్నారు.
ఈ రోజు కూడా మన ఏసీబీ సైడ్ నుంచి they have captured some drugs also. So ఈ అవేర్నెస్ క్రియేట్ చేసేసి ఇది జస్ట్ ఒక స్టార్టింగే. మనం అన్ని స్కూల్స్, అన్ని కాలేజెస్లో ఇలాంటి అవేర్నెస్ ప్రోగ్రామ్ కంబైన్డ్గా from the revenue side, from the administration side, మన police side, from S C B side and women and child welfare and education డిపార్ట్మెంట్లో అందరూ. సో అన్ని స్కూల్స్, అన్ని కాలేజెస్ ఒక షెడ్యూల్ వేసుకొని అందరికీ దీని గురించి అవేర్నెస్ కల్పించి, and there are lot of centers. Medical పరంగా కూడా మన ఇన్స్ట్రక్షన్ చేయడం జరిగింది. What are this drugs, ఏవి వాడకూడదు, దాని గురించి కూడా అవేర్నెస్ కల్పించాలి. And medical team is also with us. Medical team కూడా ఇందులో ఒక మెంబర్గా వెళ్ళి ఈ అవేర్నెస్ ప్రోగ్రామ్ ముందుకు తీసుకెళ్తారు. సో మనకి ఇక్కడ జనరల్ హాస్పిటల్ జీజీహెచ్లో ఒక డిఅడిక్షన్ సెంటర్ ఉంది. సో మీకు తెలిసిన ఎవరైనా ఉంటే ఆ సెంటర్కి రెఫర్ చేయండి, డిఅడిక్షన్ సెంటర్కి. It's a very good de-addiction center we have. And
Devi Educational Society.
Number one triple four six, toll free number.
So there is a there is a toll free number. ఆ నంబర్కి కూడా ఫోన్ చేయవచ్చు. There is a banner. ఒకసారి బ్యానర్ కూడా కవర్.
నమస్కారం అండి. ఈరోజు ఈ నషాముక్త్ భారత్ అభియాన్ కింద ఈ డ్రగ్స్ మనకి ఎందుకు వద్దు, ఈ డ్రగ్స్ వల్ల యువత ఎలా స్పాయిల్ అవుతుంది, ఈ డ్రగ్స్ వల్ల మన సమాజానికి ఎంత చెడు జరుగుతుంది అనే దానికి అవగాహన కొరకు ఈ ర్యాలీ నిర్వహించడం జరిగింది. పోలీస్ కూడా కలెక్టర్ మేడంతో కోఆర్డినేషన్ తోటి రీసెంట్గానే ఎన్కార్డ్ మీటింగ్స్ కూడా రెగ్యులర్గా చేయడం జరుగుతుంది. And police is also going with ICE strategy. Information అనేది చాలా ముఖ్యం. ఈ టోల్ ఫ్రీ నెంబర్ ద్వారా కావచ్చు, త్వరలోనే ఈ రివార్డ్ సిస్టమ్ కూడా అనౌన్స్ అవుతుంది. ఎవరైతే ఈ గంజా డ్రగ్స్ గురించిన ఇన్ఫర్మేషన్ ఇస్తారో వాళ్ళ ఇన్ఫార్మెంట్స్కి రివార్డ్స్ సిస్టమ్ కూడా ప్రకటించడం జరుగుతుంది. అంతేకాకుండా ఓన్లీ పోలీస్ కాకుండా త్రూ టోల్ ఫ్రీ నెంబర్ సమాజంలో ఉన్న ప్రతి ఒక్కరి బాధ్యత ఇది. ఈ గంజా డ్రగ్స్ ఎక్కడ దొరుకుతుంది అది మనం చెప్పకపోతే మన పిల్లలు కూడా దానికి బానిసలు అవుతారు. మన చుట్టుపక్కల నేరం పెరిగితే ఆటోమేటిక్గా మన మీద కూడా అది ఇంపాక్ట్ పెరుగుతుంది. కాబట్టి నేను సమాజంలో ప్రతి ఒక్కరికి అపీల్ చేస్తున్నాము, గంజా గురించి డ్రగ్స్ గురించి ఏదైనా ఇన్ఫర్మేషన్ ఉంటే immediately you pass on. Next is enforcement. ఈ ఖచ్చితంగా వీళ్ళు ఎవరెవరు పెడ్లర్స్ ఉన్నారో ఆల్రెడీ ఫోర్ కేసెస్ బుక్ చేయడం జరిగింది. నేను ఒక వార్నింగ్ కూడా ఇస్తున్నాము, ప్రిస్క్రిప్షన్ లేకుండా మీరు డ్రగ్స్ అమ్మడము, ఆల్ప్రజోలం టాబ్లెట్స్ కావచ్చు, ట్రామడోల్ ఇంజెక్షన్స్ కావచ్చు, will through ma'am's cooperation will raid your shops and cancel your licenses. Thank you.